నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
శ్రావణమాస శోభతో విరాజిల్లుతూ ఉన్న శ్రీ శ్రీ గండి వీరాంజనేయ స్వామి క్షేత్రం భక్తులకు కావలసిన అన్ని సౌకర్యాలు కల్పించాం. ఆలయ కార్యనిర్వహణ అధికారి జేవి సుబ్బయ్య. వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం మారెళ్ల మడక గ్రామంలో వెలిసిన శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి క్షేత్రం శ్రావణ మాసం సందర్భంగా శనివారం రోజున దాదాపు ముప్పై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరిగినది. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి జేవి సుబ్బయ్య మాట్లాడుతూ, పవిత్రమైన పాపాగ్ని నదీ తీరంలో వెలసిన గండి వీరాంజనేయ స్వామి దర్శనంతో సకల పాపాలు తొలగిపోతాయని విశ్వాసంతో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు విరివిగా రావడం జరుగుతోందని, భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయనే నమ్మకం ఉన్నందున స్వామివారికి వివిధ రూపాలలో మొక్కులు చెల్లించుకుంటున్నారని, ముఖ్యంగా శ్రీరామచంద్రుడు సీతాదేవి కోరిక మేరకు ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఆయన స్వహస్తాలతో బండరాయికి చెక్కారని, అందువలన ఈ పుణ్యక్షేత్రానికి పవిత్రత చేకూరిందని తెలిపారు. ఇక్కడ భక్తులకు కావలసిన అన్ని సౌకర్యాలు, ఉచిత అన్నదానము, త్రాగునీరు, స్నానపు గదులు, బహిరంగ టాయిలెట్లు, స్వామివారిని దర్శించుకోవడానికి క్యూ లైన్లు, వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు అవ్వాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, ఆలయ ప్రధాన అర్చకులు రాజాస్వామి, భక్తులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
Permission permission permission.
Okay okay sorry sorry పర్మిషనా?
T V channel S R seven S R seven.
A TV? ఎప్పుడు చూడలేదు నన్ను సార్ సెవెన్ టీవీ ఎక్కడ దాంట్లో ఉంది?
మస్తుగా స్వామి, వీడికి ఎన్ని మాటలు వచ్చాను నేను.
నువ్వు నువ్వు వచ్చినావు కదా, రైట్. ఎవరిని తినేవాట అది
అవునవును అవును.
అర్థమైందా? అర్థం చేశారా? అర్థం చేశారా?
వచ్చాను లేదు, ఇంకా చేయలేదు, ఇప్పుడే వచ్చినాను నేను.
ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య వైఎస్ఆర్ జిల్లాల ఇన్ఛార్జ్. మరి అన్న వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం, మరి గ్రామం సార్ ఇది మారెళ్ళ మడక గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి క్షేత్రం.
మారెళ్ళ మడక గ్రామం.
మరి ఈరోజు శ్రావణ మాసం ప్రారంభమై మరి తొలి శనివారం జరుగుతున్నది. మరి దాదాపు భక్తులు లక్షల సంఖ్యలో స్వామివారిని దర్శనం కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ క్షేత్రం యొక్క పవిత్రత ఏంటి, ఇక్కడ మరి యొక్క భక్తులు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు, మరి అలాగే ఎంతమంది భక్తులు దర్శనం చేసుకోవడం జరుగుతుంది అనేటువంటిది మన ఆలయ ఈవో గారితో సమాచారం తీసుకున్నాను. నమస్తే సార్.
నమస్కారం అండి, నా పేరు వెంకట సుబ్బయ్య,
ఓకే సార్. సార్ మీ
కడప వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం మారెళ్ళ మడక గ్రామంలో వెలసి ఉన్న శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం గణక్షేత్రంకు కార్యనిర్వహణాధికారి సహాయ కమిషనర్గా పనిచేస్తున్నానండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బ్రహ్మోత్సవాలు మొదటి శనివారం ఈరోజే ప్రారంభమైంది. ఇప్పటికి దాదాపు ఒకటిన్నర టైం అవుతోంది. చాలా వేల సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు భక్తులు. ఇంత భక్తాదులు ఇంతమంది వస్తారని మేము కూడా అంచనా వేయలేదు. కానీ బాగా స్వామి దర్శనానికి విరివిగా భక్తాదులు వచ్చి అన్నప్రసాదాలు కూడా స్వీకరించడం జరిగింది. పాపాగ్ని నదీ తీరంలో ఉన్నటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దర్శించుకోవాలనే ఆ యొక్క తలంపుతో భక్తాదులు ఇక్కడికి ఇరు రాష్ట్రాలు, పక్క జిల్లాలు, ఇరు జిల్లా పక్క రాష్ట్రాలు రెండు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు తెల మన తమిళనాడు, కర్ణాటక నుంచి విరివిగా భక్తాదులు వస్తూ ఉంటారు. వారి మనోభావాలు ఒకటే, పాపాగ్ని నదిలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకోవాలి అనేది వారి కోరికలు. కోరిన కోరికలన్నీ తీర్చే స్వామివారు వారు కోరుకు ముడుపులు చెల్లించుకుంటున్నారు. వారు స్వామివారికి విన్నవించుకుంటున్నారు. అందరికీ కూడా చాలా వరకు వారి వారి కోరికలన్నీ స్వామివారు తీరుస్తున్నందున ఇక్కడ నమ్మకం, గట్టి నమ్మకం. ఎందుకంటే శ్రీ రామచంద్ర స్వామి తన విల్లు బాణంతోనే ఆ కొండకే చెక్కిన విగ్రహమే మన శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహం. ఆయన స్వయంభు, ఆయన చిరంజీవిగా వెలసి ఉన్నారు. అదే నమ్మకం. ఆ నమ్మకంతోనే భక్తాదులు విరివిగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు.
సార్ ఇప్పుడు భక్తులకు సంబంధించి భోజన సౌకర్యం కానీ, అలాగే స్నానపు గదులు కానీ, ఇలాంటి సౌకర్యాలన్నీ కూడా మీరు ఎంతవరకు చేశారు?
స్నానపు ఘట్టాలు ఉన్నాయండి, స్నానపు ఘట్టాలు ఉన్నాయి. కోనేరులో ఇక్కడ కూడా మన పాపాగ్ని నదీ తీరంలో కూడా ఆ యొక్క ఆ శుభ్ర శుభ్రం చేయించడం జరిగింది. మూడు అడుగుల లోతుగా అంతా తీయించడం జరిగింది. పూడిక తీయించేసి ఆ వాటర్లోనే స్నానం చేసి వెళ్తున్నారు. స్నాన మన బాత్రూమ్స్ కూడా దాన్ని రిపేర్ చేసి మూడు చోట్ల మొత్తం ఒక ముప్పై బాత్రూమ్స్ ఉన్నాయి, లెట్రిన్స్ ఉన్నాయి, అన్నీ కూడా వాడికి అంతా సౌకర్యం కల్పించడం జరిగిందండి.
సార్, దాదాపుగా ఇప్పుడు లక్షల సంఖ్యలో దేవుణ్ణి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. మరి ఆదాయం కూడా పెరుగుతూ ఉంది. మరి డెవలప్మెంట్ పరంగా చూస్తే దాదాపుగా కొంచెం కుంటు పడుతుంది అనేది కూడా తెలుస్తూ ఉంది, భక్తులు కూడా అంటున్నారు. మరి దీని మీద మీరు మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి సార్.
కుంటుపడుతుంది అని మీరు అంటున్నారు.
రోడ్ల సౌకర్యం కానీ, అలాగే షాపింగ్ కాంప్లెక్స్ కానీ, ఇవన్నీ కూడా కొంచెం అలాగే. నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్యశాలి అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి శ్రావణ మాసం ప్రారంభమైన సందర్భంగా మరి వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం మారెళ్ళ మడక గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 గండి వీరాంజనేయ స్వామి యొక్క క్షేత్రంలో మరి తొలి శనివారం రోజున భక్తులు విరివిగా రావడం జరిగింది. మరి ఈ శ్రావణ మాసం సందర్భంగా ఇక్కడ స్వామివారికి జరిగేటువంటి పూజా కార్యక్రమాలు ఏంటి, స్వామివారి యొక్క పవిత్రత ఏంటి, ఇంతమంది భక్తులను రావడానికి కారణం ఏంటి, మరి అలాగే మరి ఇక్కడ మరి ఎన్ని ఎన్ని వారాలు ఇక్కడ ఈ శ్రావణ మాసం సందర్భంగా జరుగుతుంది అనేటువంటిది ఒక సమాచారాన్ని మన ప్రధాన అర్చకులతో తీసుకున్నాం. నమస్తే స్వామి, ఈ గండి క్షేత్రం యొక్క విశిష్టత ఏంటి, మరి ఇంతమంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి కారణం ఏంటి అనేది ఒక సమాచారం ఇవ్వండి స్వామి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం, క్షేత్రం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వాములారు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ట. రాముల వారు రావణాసురుని సంహరించి అయోధ్యకు పట్టాభిషేకానికి వెళ్తూ వాయుదేవుడికి ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఒకరోజు రాత్రి బస చేసి రామరావణ యుద్ధంలో ఆంజనేయ స్వామి పరాక్రమాన్ని గుర్తుగా సీతమ్మ వారి యొక్క కోరిక మేరకు తన వెంటి కొనతో శిరస్సు నుంచి పాదం వరకు ఆంజనేయ స్వామి యొక్క చిత్ర చిత్రాన్ని శేషాచల పర్వతాలకు లిఖించడం జరిగినది. తెల్లవారుజామున అమృత గడియలు దాటిపోవడం వల్ల స్వామివారి యొక్క ఎడమ చేతి చిటికిన వేలు చెక్కకుండా భిన్నంగా ఉంచి వెళ్లిపోవడంతో కాలక్రమేణా ద్వాపరయుగం కలియుగంలో పెద్దలు చూసి భిన్న విగ్రహం పూజకు పనికిరాదనే ఉద్దేశంతో శిల్పిని పిలిపించి చెక్కించే ప్రయత్నం చేయగానే కొండ శిలలోంచి రక్తం కారగానే శిల్పి మూర్ఛపడిపోవడము, ఆకాశవాణి సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ఠ అని చెప్ప.
నేటికి కూడా సజీవమూర్తిగా పూజలు కొనసాగిస్తున్నారు. రెండు కొండల మధ్యలో వెలిసినటువంటి స్వామివారికి గండి వీరాంజనేయ స్వామి అని పేరు. ఇక్కడ స్వామివారికి ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో అత్యంత విశేషంగా రాష్ట్ర నలుమూల నుండే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి స్వామి దర్శనార్థమై వస్తారు. అనగా ఈ శ్రావణ మాసం ప్రతి సంవత్సరము నాలుగు శనివారాలు వస్తుంది. అయితే ఈసారి విశేషంగా ఐదు శనివారాలు, అనగా అమావాస్యతో చివరి శనివారం వచ్చింది. ఈ శ్రావణ శనివారం రోజు భక్తాదులు పాపాగ్ని నదీ తీరంలో స్నానం ఆచరించి ఎవరైతే స్వామి దర్శనం చేసుకుంటారో వారి యొక్క కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని వాయు పురాణంలో ప్రశస్తి. చివరి శనివారం అయినటువంటి స్వామివారికి రాత్రి ఎనిమిది గంటలకు ఉత్సవ విగ్రహము అత్యంత వైభవపేతంగా అలంకరించబడి క్షేత్ర పురవీధుల యందు సంచరించి చివరగా పాపాగ్ని నదీ తీరందు వేంచేపు చేసి.